అందరికి దండాలు. T ten Ekdum Muchatlaku స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. పార్లమెంట్ ఎన్నికలల్లా పువ్వు పార్టీ కన్నా కలలు కల్లలైనయి అని కర్ణాటక డిప్యూటీ సీఎం కాంగ్రెస్ నేత డీకే శివకుమారు కీలక వ్యాఖ్యలు చేసిండుల్లో. తమ నేతలు సమావేశాలు పెడుతున్నారు, భారత రాజకీయాలల్లో ఏదన్నా జరగొచ్చు అని మీడియా సమావేశంలో ఆయన మాట్లాడిండ్రు. బీజేపీ మెజార్టీ సాధించుట్లా ఫెయిల్ అయ్యింది, మరి ప్రజలిచ్చిన తీర్పుకు గల్లు తల వంచి నిలబడవలసిందే అని ఇక మహారాష్ట్రల పార్టీలను చీల్చే రాజకీయాలను ప్రజలు తిరస్కరించిండ్రు, భావోద్వేగ రాజకీయాలను తిప్పికొట్టిండ్రు. నాలుగు వందల సీట్లను సాధిస్తామన్న బీజేపీ చాలా వెనకబడ్డది. Modi పాపులారిటీ హిందీ బెల్ట్ లో కూడా తగ్గిందని గీ ఫలితాలే రుజువు చేస్తున్నాయి. ఆయనకు మెజార్టీ రాలేదన్న విషయాన్ని వాళ్ళు ఒప్పుకోవాలి. పోయిన తాప ఎన్నికలల్లా మూడు వందల మూడు సీట్లు గెలుచుకున్న గీ పార్టీ గీ తాపనేమో రెండు వందల నలభై సీట్లకే పరిమితమైంది. ఇక బీజేపీకి ఇతర పార్టీల నుంచి ఆధారపడవలసిన పరిస్థితి వచ్చింది. ఇక కాంగ్రెస్ పార్టీ వంద మార్కును సమీపించింది. ప్రజలు గీ పార్టీని నమ్మిండ్రు. Rahul Gandhi భారత్ జోడో యాత్ర, మల్లికార్జున్ ఖర్గే నిరంతర శ్రమ ఒకెత్తైతే ప్రియాంక గాంధీ పాత్ర ఇంకో ఎత్తు అని చెప్పాలే. ఫైనల్ గా చెయ్యి పాట అయితే పుంజుకున్నది. కర్ణాటక ప్రజలు మాకు పలు సీట్లల్లో విజయాన్ని ఇచ్చిండ్రు, అందుకే ఒకటి నుంచి తొమ్మిదికి చేరినాయి మా సీట్లు. అయితే మేము పద్నాలుగు సీట్లు వస్తాయని అనుకున్నాము అని అన్నారు. ప్రజాకర్షక గ్యారంటీ పథకాలు ఆశించిన ఫలితాలు ఇయ్యలేదా అని అడిగితే కిట్టూరు, కర్ణాటక, బెంగళూరులా అనుకున్న ఫలితాలు రాలేవని అన్నారు. ఓల్డ్ మైసూరు పార్లమెంట్ ఎన్నికల్లా కాంగ్రెస్ అసెంబ్లీ ఫలితాలతో పోలిస్తే వెనుకబడిందనే చెప్పాలే. కానీ సుదీర్ఘ కాలంగా గాడ గిదే ట్రెండ్ కనిపిస్తున్నది. ఎంఎం కృష్ణ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గిదే తీరు కనబడ్డది. మరి చూస్తుంటే కర్ణాటకల రాజకీయాల తీరు గిట్లనే ఉంటదని అనిపిస్తుంది అని డీకే శివకుమార్ అన్నాడుల్లా. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాయిండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T ten.